నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు శబానా. శ్రీ సాయి ఇంజనీరింగ్ కళాశాలలో రెండు వేల ఇరవై నాలుగు గాను మాక్ పాలిసెట్ నిర్వహణ. అన్నమయ్య జిల్లా కేంద్రం రాయచోటి శ్రీ సాయి ఇంజనీరింగ్ కళాశాలలో బుధవారం నాడు మాక్ పాలిసెట్ రెండు వేల ఇరవై నాలుగు ప్రవేశ పరీక్షను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా అన్నమయ్య జిల్లా సైన్స్ కోఆర్డినేటర్ ఓబుల్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి విద్యార్థి క్రమశిక్షణ, ఏకాగ్రత, పట్టుదల కనపరిచి కోర్సు మొదటి సంవత్సరం నుండి ప్రణాళికను సిద్ధం చేసుకొని అకాడమిక్ అంశాలతో పాటు శాస్త్ర, సాంకేతిక రంగంలో మారుతున్న మార్పులను గమనిస్తూ అన్ని అంశాల యందు మెలకువలను అభివృద్ధి చేసుకోవాలని తెలియజేశారు. శ్రీ సాయి విద్యాసంస్థల అసిస్టెంట్ డైరెక్టర్ డాక్టర్ ఎం సుధాకర్ రెడ్డి మాట్లాడుతూ రాయచోటి పరిసర ప్రాంతాలైన లక్కిరెడ్డిపల్లె, రామాపురం, సంబేపల్లి, చిన్నమండెం, సుండుపల్లి మరియు గాలివీడు ప్రాంతాల నుండి ఉచిత బస్సు సౌకర్యం కల్పించామని, నిర్వహించిన మాక్ పాలిసెట్ ప్రవేశ పరీక్షకు మూడు వందల యాభై నాలుగు మంది విద్యార్థులు హాజరయ్యారని తెలియజేశారు. కార్యక్రమంలో భాగంగా మాక్ పాలిసెట్కు హాజరైన విద్యార్థిని విద్యార్థులకు పాలిటెక్నిక్ విద్యపై అవగాహన కల్పిస్తూ శాస్త్ర, సాంకేతిక రంగం భవిష్యత్తును శాసిస్తుందని, పాలిటెక్నిక్ కోర్సు ఎంచుకున్న విద్యార్థులకు అపార ఉద్యోగ మరియు ఉపాధి అవకాశాలు అందుబాటులో ఉన్నాయని వివరించారు. శ్రీ సాయి ఇంజనీరింగ్ కళాశాలలో పాలిటెక్నిక్ నందు computer science, electronics, electrical, mechanical మరియు సివిల్ విభాగాల కోర్సులు అందుబాటులో ఉన్నాయని, పాలిసెట్ ప్రవేశ పరీక్ష యందు అర్హత పొందిన ప్రతి విద్యార్థికి కళాశాల ఫీజు ప్రభుత్వమే భరిస్తుందని, అకాడమిక్ మరియు కమ్యూనికేషన్ స్కిల్స్ యందు ప్రతిభ కనపరిచిన ప్రతి విద్యార్థికి ఉద్యోగ అవకాశం కల్పిస్తున్నారు. రిపోర్టింగ్ బై అన్నమయ్య జిల్లా స్టాఫర్.
ఇక్కడ చాలా మంది విద్యార్థులకి ఎగ్జామ్ ఎప్పుడు ఎప్పుడు అనేటటువంటిది ఒక ఆలోచన ఉంటుంది కాబట్టి మీకు ఇంటిమేట్ చేస్తే బాగుంటుంది అనుకుంటున్నాను. Already around one thirty people writing the examinations now. నూట ముప్పై నుంచి నూట యాభై మంది ఎగ్జామ్ రాస్తున్నారు ఆల్రెడీ. ఇక్కడ around one ninety students are available sitting here. ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేకోకుండా మీకు అందరికీ కూడా ఎగ్జామినేషన్స్ మీటింగ్ అయిపోయిన వెంటనే ఎగ్జామినేషన్స్ హాల్స్ పంపిస్తాం. ఇక్కడ సెమినార్ హాల్లో మ్యాక్సిమం స్ట్రెంత్ వచ్చేసి టూ హండ్రెడ్ కాబట్టి అందుకోసం మనం రెండు రెండు బ్యాచ్లు డివైడ్ చేసాం. మీకు eleven fifteen to maybe one fifteen exam ఉంటుంది. One fifteen to two o'clock lunch, two to three cultural events, three to four prize distribution, right? So four ఓ క్లాక్కి everybody having bus facilities, you have to go, right? So coming to today's program, why do we conduct this meeting? We have to know the importance of polytechnic. Leave it, leave it, please. మీకు అందరికీ తెలిసినటువంటి మీ మీకన్నా కూడా మీ సీనియర్స్ మంచి ఎక్స్పీరియన్స్.